జగన్మోహన్ రెడ్డి గారికి అతి తలనొప్పిగా మారిన అంశం అంగన్వాడీల ఆందోళన. గత కొన్ని నెల రోజులు పైగా నెలల తరబడి రోడ్డెక్కి నిరసనలు చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. వాళ్ళ ప్రధాన డిమాండ్లను నెరవేర్చాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు. అయితే తాజాగా వాళ్ళు ఎంతవరకు వెళ్ళిపోయారంటే రోడ్డు మీద వంటలు చేసుకోవడం, వినూత్న రీతిలో నిరసన చేయడం, ఆత్మహత్యా ప్రయత్నాలు కూడా మొదలైపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. విధుల్లో చేరని అంగన్వాడీ వర్కర్లను తొలగించాలి అంటూ ఆదేశాలు జారీ చేసింది జిల్లా కలెక్టర్లకు. ఇప్పటికే చాలా చోట్ల అంగన్వాడీలపై వేటైతే వేశారు. అందులోకి ఇప్పుడు తాజాగా చెలో విజయవాడకు సంబంధించి అంగన్వాడీలు వస్తున్న నేపథ్యంలో వాళ్ళందరి మీద పోలీసులు వాళ్ళందరినీ అదుపులోకి తీసుకుంటున్నారు, అరెస్టు చేస్తున్నారు. సో ఇటువంటి ప్రక్రియనైతే ఎంకరేజ్ చేయడానికి సిద్ధంగా లేను అని చెప్తోంది వైసీపీ ప్రభుత్వం. అంతేకాకుండా అంగన్వాడీలను పూర్తిగా ఎవరైతే విధుల్లోకి చేరరో వాళ్ళందరినీ తొలగించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. తాజాగా చూసుకుంటే కనుక అనంతపురంలో ఈ అంగన్వాడీ కార్యకర్తలు ఆందోళనలు, నిరసనలు చేస్తున్న నేపథ్యంలో అక్కడ ఎంతకీ తేల్చట్లేదని ప్రభుత్వ తీరు మీద విసుగు చెందిన ఒక అంగన్వాడీ టీచరు ఆత్మహత్యా ప్రయత్నం అయితే చేసింది. అనంతపురం ఐసిడిఎస్పిడి కార్యాలయం వద్ద ఈ ఘటన జరిగింది. వెంటనే అంగన్వాడీ టీచర్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం సీరియస్గా ఉందట. అనంతపురంలో ప్రైవేట్ ఆసుపత్రి తరలించారు. అక్కడి నుంచి 3 నెలలుగా జీతం రాకపోవడంతో ఆమె తీవ్ర మనస్తాపానికి గురయ్యి సూసైడ్ అటెంప్ట్ చేసింది అని చెప్పి మిగిలిన అంగన్వాడీ టీచర్లు, కార్యకర్తలు ఆందోళన చేస్తున్నారు. మరి వీళ్ళ ఆందోళన ఎంతవరకు వెళ్తుంది? ఈ మొండి పట్టుదలతో ఇలాగే అటు ప్రభుత్వం ఇటు అంగన్వాడీలు దీన్ని ఎన్ని రోజులు ఇంకా సాగదీస్తారు చూడాలి.